Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు మీకు ఒక స్పెషల్ పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఇది కొంతమంది తినుంటారు కూడాను, తెలియని వాళ్ళైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్కైనా చపాతీ రెండింటికి బాగుంటుందండి. చిక్కుడుకాయలు ఎప్పుడు పులుసే పెట్టుకోకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చళ్ళు కూడా చేసుకొని తింటే కడుపు నిండా తింటాము, అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. మీరు ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసాను. కారానికి సరిపడా ఎండుమిరపకాయలు 12 నుండి 13 వరకు ఉంటాయి. నేను చేసిన పచ్చడి అయితే కరెక్ట్గా సరిపోయింది కారము. మీకు ఇంకా కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ మిరపకాయలను వేసుకోవచ్చు. క్వాంటిటీ పచ్చడి పెంచుకునే కొద్దీ మిరపకాయలు కూడా పెంచుకోండి. 20 నుండి 30 గింజల వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవి మూడు బాగా దోరగా వచ్చిన తర్వాత వేయించుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అందులో ఇంకొద్దిగా 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పావు కిలో టమాటాలు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారంటే చాలా తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టైనా సరే పెట్టకుండా అయినా సరే మగ్గించుకోవాలి. టమోటాలన్నీ మగ్గిపోయాయి కదా, ఈ విధంగా అయితే మగ్గించుకోండి, సరిపోతుంది. గుజ్జు అనేది ఈ విధంగా రావాలి. నాటు టమోటాలు తీసుకున్నారంటే పులుపు ఉంటుంది, అలాగే గుజ్జు బాగా వస్తుంది, టేస్ట్ కూడా నాటు టమాటాలు బాగుంటాయి. మగ్గించిన ఈ టమాటాలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. టమోటాలు ఎక్కువ డ్రై అయిపోయేంత వరకు వేయించుకోకూడదండి. ఈ విధంగా మనకి తేమ అనేది ఉండాలి. మొత్తము ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేసుకున్న తర్వాత పావు కిలో చిక్కుడుకాయలని శుభ్రంగా కడిగి ఒలుచుకోవాలి. అందులో చిక్కుడుకాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చిన్న గ్లాస్ నిండా నీళ్ళు, ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మూత పెట్టేసి ఉడికించుకున్నారంటే ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు కొద్దిగా ఒక ఇంచు మైన చింతపండు వేయించుకున్న టమాటాలు వేసేయండి. వేడిగా ఉంది కదా, ఉడికిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఈలోపు చూస్తున్నారు కదా, చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయాయి, తేమ కూడా లేదు. ఇప్పుడు తేమ లేకుండా ఇంకో 5 నుండి 7 నిమిషాల లోపు లో ఫ్లేమ్లో వేయించుకున్నారంటే చిక్కుడుకాయలు ఈ విధంగా వేగుతాయి. పచ్చి వాసన ఉండదండి పచ్చడి. ఈ విధంగా ఉడికించుకొని వేయించుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసాను, చల్లార్చుకోవాలి చిక్కుడుకాయలు. ఒక మిక్సర్ జార్లో వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, పౌడర్కి సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు అందులో వేయించి చల్లార్చి పెట్టుకున్నాం కదా, చింతపండు అయితే వేసాను ఫస్ట్. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసేయాలి. నేనైతే నాటు టమాటాలు తీసుకున్నాను కాబట్టి చింతపండు కొద్దిగా వేసుకున్నాను. ఆల్రెడీ నాటు టమాటాల పులుపు ఉంటుందనేసి. పచ్చట్లో పులుపు, కారము, ఉప్పు కరెక్ట్గా వేసుకున్నారంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది chikkudukaya pachadi.
టమోటాలు వేసిన బౌల్లో కొద్దిగా నీళ్ళు వేసి అయితే ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు నీళ్ళు వేసి తిప్పి వేసేసాను. మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఒక 5 సెకండ్స్ గ్రైండ్ చేసుకున్నారంటే బాగా మెత్తగా అయితే గ్రైండ్ అయిపోతుంది. తర్వాత చల్లార్చి పెట్టుకున్న చిక్కుడుకాయ వేసేయాలి. జస్ట్ ఒక 2 సెకండ్స్ అయితే మూత పెట్టి గ్రైండ్ చేయాలండి. ఎక్కువ గ్రైండ్ చేశారంటే అది మనకి అసలు కనిపించవు పీసులు అనేది. అలా కాకుండా మనకి చిన్న చిన్న ముక్కల్లాగా కనిపించేలాగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా రోలుంటే రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. టమోటాలు వేసినప్పుడు కూడా ఎక్కువ గ్రైండ్ చేసుకోకూడదు. మిక్సీ జార్లో చాలా తొందరగా అయితే గ్రైండ్ అయిపోతాయి కదా, రోటి పచ్చళ్ళలాగా వచ్చేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, చిక్కుడుకాయ గింజలు చిక్కుడుకాయలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. అదే కడాయిలోనే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు కంపల్సరీగా వేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఈ చిక్కుడుకాయ పచ్చడికి పోపు కంపల్సరీగా పెట్టాలని ఏం లేదు, పెట్టుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. పోపు పెట్టుకోకముందు ఒక టేస్ట్ బాగుంటుంది, ఇది ఒక టేస్ట్ బాగుంటుంది, రెండు బాగుంటాయి. ఎలా ఉన్నా కూడా అంత బాగుంటుంది చిక్కుడుకాయ పచ్చడి. ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ పచ్చడిని కూడా అందులో వేసేయాలి. అందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఏమీ వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఆ కడాయి హీట్కే సరిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. బాగా పోపు పచ్చడికి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని వేడి వేడి అన్నంలోకి తిన్నారంటే ఆహా అంటారు. ఈ chikkudukaya pachadi మీరు ఎప్పుడు ఇంట్లో ట్రై చేసి తినకన్నా ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మిస్ చేయొద్దు. Thanks for watching. Bye.